విద్యుత్ లైన్లు చూసుకోకుండా అందులో పనిచేసే కార్మికులు దోచుకుని వెళుతూ ఆ ఎలక్ట్రికల్ షాక్ సాగుపరచం ఇది చాలా పెద్ద ప్రమాదం ఆ కుటుంబాలకి ఇది చాలా తీరం మూలకు వారి రెక్కాడితేనే కానీ కుటుంబం డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నారు చాలా జీవులు ఈ యొక్క పరిస్థితిని చూస్తే కన్నీరు పర్వతం అయిపోయింది ఊళ్ళు ఊళ్ళే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని తట్టుకునే పరిస్థితిలో లేనటువంటి సిచ్యు ఏదేమైనా నా కుటుంబానికి ప్రభుత్వం అలాగే రైస్ మిల్లర్ ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ పెద్దలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అందరూ కలిసి మాట్లాడి కష్టపరిహారంగా చనిపోయిన వ్యక్తి పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారూడా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది కుటుంబాలు పదిహేను లక్షలు చొప్పున కూడా రైసీలు బాగుండ్రు ఆయన పదిహేను లక్షలు నష్టపరిహారం ఇస్తున్నారు అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి కూటమి ప్రభుత్వం పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి అవి కూడా ఆర్థికంగా కుటుంబాలకు ఉపయోగపడతాయి కానీ ఆ కుటుంబానికి నా ప్రకార సానుకూతులు తెలియజేస్తున్నాను చాలా ఘోరమైనటువంటి ఇది యాక్సిడెంట్ ఇది ఒక అనుకోని ప్రమాదం ఇది ఒక పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చనిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు పోటీ కూడా నడుస్తాయి కానీ రైస్ ల్యాంజ్ మాత్రం దీనికి వారి ప్రదేశంలో జరిగింది కాబట్టి వారు పెద్ద మనసుతో అంగీకరించి పెద్దలందరూ కలిసి గ్రామ పెద్దలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఆ యొక్క బాధిత కుటుంబాలకి చనిపోయిన వ్యక్తి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన విద్యుత్ శాఖ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటాం సార్ అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులకి తగ్గదు ఏమీ లేదు ఇంకా పొడవాటి ట్రయాలీని తీసుకుని వాళ్ళు హైడ్రాలిక్ ట్రాలీ అని పొడవాటి ట్రాలీ మీద వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ రైలు సక్రమంగానే ఉన్నాయి ట్రాలీ హైటెక్ ఉంది కానీ దానికి రిజిస్ట్రేషన్ కింద తెచ్చుకుని తీసుకెళ్లేవారు ప్రతిసారి ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవడం వల్ల వీళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రాలిక్ ట్రాలీని కిందకి తెచ్చకుండా తీసుకెళ్ళిపోవడంలో పైన విద్యుత్ వైర్లు గమనించలేదు కాబట్టి ఈ ప్రమాదం జరుగుతుంది యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది అందులో లైన్ కాదు మెయిన్ అంటే ట్రాలీ ఇది థర్టీఫిట్ ట్రాలీ ఇది దానివల్ల ప్రజలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్